సెలవులు వచ్చేసాయి. అవును, తెలంగాణ విద్యార్థులకు శుభవార్త. సెలవులు డేట్స్ ప్రకటించిన ప్రభుత్వం. ఇప్పుడే మనకు బ్రేకింగ్ న్యూస్ అయితే వచ్చింది. సో వేసవి సెలవులకు సంబంధించి రాష్ట్ర ప్రభుత్వం కీలక ప్రకటన అయితే విడుదల చేసిందనమాట తెలంగాణ సర్కారు. రాష్ట్రంలో ఎండల తీవ్రత పెరిగింది. పగటి ఉష్ణోగ్రతలు పెరగడంతో ఎండలు మండుతూ ఉన్నాయి. దీంతో తెలంగాణలో ఒంటిపూట బడులకు వేలయ్యింది. రాష్ట్రంలో ఎండలు మండుతూ ఉన్న నేపథ్యంలో సర్కార్ ప్రైవేట్ స్కూళ్ళలో ఈ నెల 15 నుంచి ఒంటిపూట బడులు ప్రారంభం కానున్నాయి. ఏప్రిల్ 23 వరకు ఒంటిపూట బడులు నిర్వహించనున్నారు. ప్రతిరోజు ఉదయం 8 గంటల నుంచి మధ్యాహ్నం 12:30 గంటల వరకు తరగతులు నిర్వహిస్తున్నట్లు సమాచారం. ఇక విద్యార్థులకు మధ్యాహ్నం 12:45 గంటల కల్లా మధ్యాహ్న భోజనం అందించనున్నారు. విద్యా సంవత్సరం చివర పనిదినం ఏప్రిల్ 24 వరకు అన్ని స్కూళ్ళు ఇదే టైం టేబుల్ అయితే అనుసరించాల్సి ఉంటుందని చెప్పారు. ఈ నేపథ్యంలో అన్ని స్కూల్లో విద్యార్థులకు స్వచ్ఛమైన తాగునీరు అందించేలా విద్యాశాఖ ఏర్పాట్లు కూడా చేస్తుంది. అయితే 10వ తరగతి విద్యార్థుల విషయంలో మాత్రం కొంత మినహాయింపు ఇవ్వనుంది. ఈ నెల 18 నుంచి జరగనున్న వార్షిక పరీక్షల నేపథ్యంలో ఉన్నతాధికారుల ఆదేశాలతో వారికి ప్రత్యేకంగా తరగతులు నిర్వహించే అవకాశం అయితే ఉందని తెలుస్తుంది. ఏప్రిల్ 25 వరకు జూన్ అంటే ఏప్రిల్ 25 నుంచి జూన్ 11 వరకు వేసవి సెలవులు అయితే ఉండబోతున్నాయి అన్నమాట. తిరిగి పాఠశాలను జూన్ 12న ప్రారంభిస్తారు. అకాడమిక్ ఇయర్ గైడ్ లైన్స్ ప్రకారం ఈ షెడ్యూల్ అయితే నడుస్తుందని చెప్పడం జరిగింది. సో చూసారు కదా, 15వ తారీఖు నుంచి హాఫ్ డే స్కూల్స్ అయితే వచ్చేసింది మనకి. ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోకపోతే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని.